బాన్సువాడలో సిఎస్ఐ చర్చ్ లో క్రిస్మస్ వేడుకలలో బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
బాన్సువాడలో సిఎస్ఐ చర్చ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో అన్ని దేశాల్లో ఈ రోజు క్రిస్మస్ పండుగను జరుపుకుంటారు అని, యేసు క్రీస్తును స్మరించుకుంటారని పోచారం అన్నారు. క్రిస్మస్ కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈయనతో పాటు కార్యక్రమంలో స్థానిక నాయకులు జంగం గంగాధర్, ఎర్వల కృష్ణారెడ్డి, అంజిరెడ్డి, ఎజాజ్, హకీం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కోట్లాది మంది జరుపుకునేటువంటి ఏకైక పండుగ క్రిస్టమస్ పండుగ. ఈ దేశం ఆ దేశం అనేది కాకుండా భారతదేశంతో సహా ప్రపంచంలోని వివిధ దేశాలలో ఇరవై ఐదు డిసెంబర్ ఈ తేదీ మారది, ముహూర్తం మారదు. ఈ పండుగ క్రిస్టమస్ పండుగ ప్రతి ఏటా పవిత్రమైనటువంటి స్థానంలో పవిత్రమైనటువంటి హృదయంతో ఆ యేసుక్రీస్తును ప్రార్థించేటువంటి పండుగ ఈ క్రిస్టమస్ పండుగ. ప్రతిరోజు ప్రార్థిస్తాం, కానీ ఈనాడు యొక్క ప్రార్థనకు ప్రత్యేకతలు ఉంటాయి. యేసు ప్రభు ఈ విశిష్టమైనటువంటి క్రిస్టమస్ రోజున ఆయనకు అన్ని ద్వారాలు తెరిచి ఉంటాయి. ఆయన దర్శించుకోవడానికి కావాల్సినటువంటి ద్వారాలన్నీ మన కోసం తెరిచి ఉంటాయి. ఆ ద్వారాలు తెరిచున్నప్పుడు వారు మనకు స్పష్టంగా ప్రత్యక్షంగా కన్న కనబడకపోయినా.